హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు కోయిలకుంట్లకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అరుణ్ మొబైల్స్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమేమి మొబైల్స్ దొరుకుతాయో, ఈ క్రిస్మస్ కు అలాగే జనవరి సంక్రాంతికి ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో, ఇక్కడ ఏమేమి ఫోన్స్ దొరుకుతాయో మనం వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మేము ఏదైనా వీడియో పెడితే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే గైస్, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం.
పదండి ఫ్రెండ్స్. చూడండి, మనం అయితే కనుక అరుణ్ మొబైల్ షాప్ లేకి లోనికి అయితే ఎంటర్ అయ్యాం. మనం ఆయన దస్తగిరి గారిని అడిగి తెలుసుకుందాం, ఇందులో మనకి ఏమేమి మొబైల్స్ ఉన్నాయో, అలాగే మోడల్ కొత్తగా ఏమొచ్చినాయో దాని వివరాలు తెలుసుకుందాం. మనకు రేటు ఏ విధంగా ఉన్నాయో, అలాగే ఆన్లైన్ ఇక్కడికి కొంచెం అటు ఇటు తెలుసుకుందాం. ఆ, ఇక్కడ మేము మొబైల్స్ మీ షాప్ లో ఏవేవి ఉన్నాయి, కాస్ట్ ఎంత ఎక్కువ ఎంత ఉన్నాయి, తక్కువ ఎంత?
మన దగ్గర ఆన్లైన్లో లభించిన మొత్తం మోడల్స్ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. Vivo, Oppo, Realme, Redmi, Poco ఇలా ప్రతి ఒక్క బ్రాండ్ మన దగ్గర అందుబాటులో ఉంటుంది. ఆరు వేల దగ్గర నుంచి అరవై వేల వరకు మన దగ్గర ప్రజెంట్ అయితే అందుబాటులో ఉంది. ఒకవేళ మీకు ఎక్కువ రేట్ కావాలన్నా కూడా మనం తెప్పించిస్తాం ఒక రోజు.
అలాగే ఇంకోటి, మేము మొబైల్ ఫోన్ కొంటాం కదా, కొన్న తర్వాత దానికి ఏదన్నా పౌచ్ కానీ గ్లాసెస్ కానీ ఏదన్నా మీరు ఆఫర్ ఇవ్వగలరా? దానికి ఇప్పుడు సంక్రాంతి అలాగే క్రిస్మస్ జనవరి ఉన్నాయి కదా, ఏదన్నా అలా ఇవ్వగలరా సార్?
నేను ప్రతి మొబైల్కు మన దగ్గర గ్లాస్ ఫ్రీగా ఇస్తాం స్టార్టింగ్ మోడల్ దగ్గర నుంచి.
సార్, మీ దగ్గర ఉన్న మోడల్ చూపించండి సార్ ఒకసారి.
ఇది వచ్చేసి పోకోలో C sixty one starting rate ఆరు వేల మూడు వందల నుంచి అందుబాటులో ఉంటుంది.
అవును సార్. దీనికి స్టోరేజ్ ఎంత ఉంటుంది సార్?
దీనికి ఫోర్ జీబీ ర్యామ్ ఉంటుంది, సిక్స్టీ ఫోర్ ర్యామ్ ఉంటుంది, four G B sixty four. Infinix వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది, eight G B one twenty eight five G mobile. ఇది present trending model Note forty Pro Plus. ఇది గేమ్ గేమర్లకు మంచిగా యూజ్ అవుతుంది.
గేమింగ్ మొబైల్ చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా ఎన్ని రకాల మొబైల్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక మొబైల్ ప్రపంచం లాగా ఉంది ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇక్కడ
నోకియాలో వచ్చేసి కొత్తగా వచ్చింది మొబైల్ ఇది.
ఈ మొబైలా సార్?
ఓన్లీ గేమింగ్స్ మాత్రం పనికి వస్తుంది.
కాస్ట్ ఎంత ఎంత ఉంటుంది సార్?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు. ఆన్లైన్ లో ఎంత రేట్ ఉంటుంది సార్?
ఆన్లైన్లో పద్దెనిమిది వేలు ఉంటుంది.
సేమ్ అదే రేటుకి ఇక్కడ కూడా కదా సార్.
అది రేట్ ఇక్కడ ఇస్తాం మనము. ఈ మొబైల్ కొంటే గేమింగ్ ప్యాడ్, ఒక బ్యాక్ పౌచ్.
చూసారా ఫ్రెండ్స్, ఈ మొబైల్ నోకియాలో ఇది గేమింగ్ గేమింగ్ ఫోన్. ఈ మొబైల్ కొంటే కనుక పద్దెనిమిది వేలు కాస్ట్ అంట. అలాగే ఇక్కడ గేమింగ్ ప్యాచ్
నథింగ్ ఫోన్ వన్ వచ్చేసరికి ఎయిట్ జీబీ ర్యామ్ పదిహేడు వేలు వస్తుంది. నథింగ్ టూ ఏ ఇరవై నాలుగు వేల నుంచి అందుబాటులో ఉంటుంది. లేటెస్ట్ మోడల్ ఇది. అట్లనే వైట్ త్రీ హండ్రెడ్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. Online model three three pro కూడా అందుబాటులో ఉంది. ఐక్యూలో అన్ని మోడల్ మన దగ్గర ఉన్నాయి. పోలో పదివేల దగ్గర నుంచి నలభై రెండు వేల వరకు మన దగ్గర ప్రజెంట్ అందుబాటులో ఉన్నాయి. K two X online model ఇది. తక్కువ ధరలో ఆనర్లో ట్వంటీ థౌసండ్ కర్వ్ డిస్ప్లే వస్తుంది. ఇన్ ప్రో వివోలో లోయెస్ట్ మోడల్ ఎయిట్ థౌసండ్.
చూడండి ఫ్రెండ్స్, ఎయిట్ థౌజండ్ అంటే ఎనిమిది వేల రూపాయలే వివో వన్ ఎయిట్ I చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవే కాదండి, ఇక్కడ చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఇక్కడ కీప్యాడ్ మొబైల్స్ అయితే, అలాగే ఇయర్ ఫోన్స్ అయితే, ఛార్జింగ్ గంటలు కానీ చాలా రకంగా లోపలికి వెళ్తే కనుక మామూలుగా మనం ఏదైనా మొబైల్స్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఇక్కడ మెకానికల్ కానీ ప్రతి ఒక్కటి అండి మన కోవెలకుంట్ల పట్టణంలో అరుణ్ మొబైల్స్ లో నీకు ఏది కావాలన్నా కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్. ఇంకా కొన్ని మీకు చూపించబోతున్నాను రండి. సార్ ఏంటి సార్ ఈ పిల్లలు ఆడుకునేటివా సార్? ఇదేదో వచ్చేసి కోకుటిన్ను, అలాగే ఇది కారు సార్, చిన్న పిల్లలు ఆడుకునేది ఏంటి సార్ ఇవి?
ఇది మొత్తం మన కీప్యాడ్ మొబైల్.
ఇది మొబైలా సార్? అబ్బా భలేగా ఉంది కదా సార్, మాటలు మాట్లాడితే బాగానే వినిపిస్తాయి సార్, బాగా పనిచేస్తాయి సార్ ఇవి.
ఆ మాటలు బాగానే.
ఓకే సార్, ఇదేం సార్ ఇది?
అది మొబైల్ ఫోన్.
అబ్బా చూసా మనోజ్, ఇది ఎట్లుంది? ఇది మన కోకుటిన్ తాగినట్టుంది ఇది.
ఇది అస్తం బొమ్మలాగానే ఉంది, కానీ ఇది ఫోన్ అంటే ఎవరు నమ్మరు సార్.
సార్. మేమైతే కోయిలకుంట్లలో ఎటువంటి వెరైటీ మొబైల్స్ అయితే మేము చూడలేదు సార్ ఎప్పుడే కానీ. ఇదేం సార్ ఇది మొబైల్? మొబైల్ అంటే మన పట్టణంలో నూటికి తొంభై పర్సెంట్ కూడా చూసిండారు సార్ ఎటువంటి మొబైల్. ఇదేం సార్ పిల్లలు ఆడుకునే కారా సార్ ఇది?
కారు కాదు మొబైల్.
అబ్బా అన్నా చూశారన్నా మీరు, అన్నా మీరు శీల గీల పోయేటోళ్ళు పెద్ద శీలలు జరుపుకోలేని వాళ్ళకు చూడండి. ఇది చూడి కారు చూడి పగులల్లో పిల్లలతో ఆడిపియచ్చు. సాయంత్రం అయితేనే మీరు ఫోన్ ఇట్లా తీసి ఇదో ఇట్లా తీసి ఇట్లా శివగాడి పెట్టుకొని మాట్లాడుకోవచ్చు అన్న. ఈ ఫోన్ అయితే మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. ఇక్కడ మన అరుణ్ మొబైల్స్ లో చూశారన్న ఎలాంటి ఎన్ని వెరైటీ మొబైల్స్ ఉన్నాయో చూడండి.
మన దగ్గర కొత్త మొబైల్స్తో పాటు పాత మొబైల్స్ కూడా తక్కువ రేటుకి అందుబాటులో ఉంటాయి.
పాతవి కూడా ఉన్నాయి సార్ సెకండ్ హ్యాండ్ లో. ఇదే సార్ మోడల్, ఇది mobile.
Oppo F twenty seven pro కొత్తది వచ్చేసి ముప్పై వేలు ఉంటుంది, మనకైతే ఇరవై వేలకే వస్తుంది ఒక నెల పీస్.
ఒక్క నెలది ఇరవై వేల ఏంటి సార్, నెలకు పదివేలు. చాలా చూశారండి. ఇక్కడ కొత్త ఫోన్లు అలాగే చిన్నవి కీప్యాడ్ మొబైల్సే కాదు, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా చాలా అంటే చాలా రకాలు. సార్ చెప్పారు విన్నారా, ఇది వచ్చేసి మామూలుగా కొత్త పీస్ అయితే ముప్పై వేల రూపాయలు ఉంటుంది అంటున్నారు ఫ్రెండ్స్. ఒక్క నెల వాడిన మొబైల్ ఇది ఇప్పుడు ఇరవై వేలకి ఇస్తున్నారు. ఇంకా సార్ ఇంకా ఉన్నాయా?
ఇంకా ఇది ఒక్క ఫోనే కాదు, మన దగ్గర రెండు వేల నుంచి ఇరవై వేల వరకు తక్కువ రేట్లో ఉన్నాయి.
చూశారా ఫ్రెండ్స్, మన కోయిలకుంట్ల మండల పరిధిలో ఉండే గ్రామాలు కానీ అలాగనే టౌన్లు కానీ చూశారా? మీకు జేబులో డబ్బులు లేదని మీరు బాధపడొద్దండి. తక్కువ బడ్జెట్ ఉండే గానీ మీకు ఇక్కడ వచ్చి తక్కువ బడ్జెట్ కూడా సెకండ్ హ్యాండ్ మొబైల్ అయినా తీసుకోవచ్చు. రెండు వేల నుంచి ఇరవై వేల వరకు కూడా సెకండ్ హ్యాండ్ మొబైల్ చాలా అంటే చాలా రకాలు చూశానండి. రియల్మీ అయితే, వివో అయితే ఏమి, అలాగే రెడ్మీ అయితే ఏమి, చాలా అంటే చాలా రకాల మొబైల్స్ ఉన్నాయి మన అరుణ్ మొబైల్స్ లో. చూశారా ఫ్రెండ్స్? ఇంకొక ఐటమ్ చూడ చూపించబోతున్నా మీకు, చూస్తారా ఫ్రెండ్స్? ఓకే చూడండి, మన పవర్ బ్యాంక్ చూడండి, చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి మనకు అన్ని. ఇక్కడ మొబైల్ కు సంబంధించింది ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది అరుణ్ మొబైల్స్ లో. చూడండి, మీరు తప్పక ఒకే ఒక్కసారి విజిట్ చేయండి ఇక్కడ మన అరుణ్ మొబైల్స్. మీకు ఇక్కడ ఏ వస్తువు దొరుకుతుందో దొరకదో మీకే అర్థం. హలో హలో, ఇవేంటి అనుకుంటున్నారు? మనం ఆడుకునే కార్లు కాదండి, బ్లూటూత్ స్పీకర్స్ చూడండి.
నెంబర్ నెంబర్
మోడల్ మనకి ఇక్కడ అరుణ్ మొబైల్స్ వారు ఎలా తెప్పించారో చూడండి.
దాంట్లో ఎందుకుంటాయి?
ఇవి ఎక్కడైనా చూసారా మీరు? చిన్న పిల్లలు ఆడు ఆడుకుంటే కార్లు అండి. అలాగే బ్లూటూత్ కార్లు ఇంకా చూడండి. ఈ పక్క వచ్చేసి ఇవైతే వెనక వెనక మనకు పౌచులు చూడండి, లేటెస్ట్ మోడల్ చూడండి. మోడల్ ఈ మోడల్ అయితే చూడండి లేటెస్ట్ ఎలా ఉందో చూడండి. మోడల్ కొత్త కొత్తవి పౌచులు అయితే వచ్చాయి. అలాగే మొన్న మీకు ఒక షార్ట్ వీడియోలో చూపించాం, వెనక మనకి ఇష్ట ఇష్టమైన ఫోటో కూడా వేయించుకోవచ్చు. చూడండి పౌచులు ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. చూసారా? అబ్బా నాకైతే కళ్ళు చెదిరిపోతుంది, చెప్పలేక నోరు నచ్చని తింటున్న ఐటమ్స్ గురించి. చూడండి చూడండి ఎలా ఉందో.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it.
I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it.
ఇది వచ్చేసి సౌండ్ సౌండ్ బార్ చూడండి ఫ్రెండ్స్. ఈ టీవీలు చూడండి ఫ్రెండ్స్, నా ఎత్తున్నాయి. మన పాతాల్లో సినిమా స్క్రీన్ మీద ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా పెద్ద టీవీలు కూడా లభిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. వాయబ్బా.